Hi friends, welcome to Rocking Riya and Monu channel. Like and subscribe to Rocking Riya and Monu channel. భ్రమక పదాలు ఎటు నుంచి చదివినా ఒకే రకంగా వచ్చే పదాలు. కలక కలక. జలజ జలజ. కనుక కనుక. నటన నటన. కిటికీ కిటికీ. మడమ మడమ. కునుకు కునుకు. పులుపు పులుపు. మిసిమి మిసిమి. నవీన నవీన. వారేవా వారేవా. కోరుకో కోరుకో. కందకం కందకం. కంటకం కంటకం. గంగా గంగా. సమోసా సమోసా. నందనం నందనం. ముత్యము ముత్యము. వికట కవి వికట కవి. మందారధామం మందారధామం. రంగనగరం రంగనగరం. నల్లన నల్లన. నవీన నవీన. కనక కనక. Thank you for watching. Like and subscribe.